Welcome to S S T V five ప్రేక్షకులకు నమస్కారం. జీడిమెట్ల శ్రీ గణేష్ సర్వీస్ స్టేషన్లో ఇండియన్ ఆయిల్ సర్వో కంపెనీ వారు శనివారం నాడు ఎస్ఎస్ టీవీ ఫైవ్ సీఈఓ శ్రీనివాస్ గౌడ్కు చెందిన టూ వీలర్ బైక్ను ఉచిత సర్వీస్తో పాటు దానికి సంబంధించిన ఆయిల్ను ఉచితంగా అందజేయడం జరిగింది. కాగా, ప్రతి మోటార్ బైక్లు మొదలుకొని త్రీ వీలర్, ఫోర్ వీలర్ బండ్లకు ఉచిత సర్వీస్తో పాటు వాటికి సంబంధించిన ఆయిల్ను కూడా ఉచితంగా సర్వో ఆయిల్ను అందజేయడం జరుగుతుందని జీడిమెట్లలోని శ్రీ గణేష్ service station Indian oil proprietor Ravikumar తెలిపారు. ఈ సందర్భంగా రవికుమార్ మాట్లాడుతూ, ఇండియన్ ఆయిల్ కంపెనీ సర్వో ఆయిల్తో పాటు ఉచిత సర్వీస్ను అందుబాటులోకి తేవడం సంతోషకరమని, ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలని, మొదటిసారిగా హైదరాబాద్, సికింద్రాబాద్ డివిజన్లో మాత్రమే ప్రవేశపెట్టడం జరిగిందని, త్వరలోనే జిల్లాల వారీగా ప్రవేశపెట్టడం జరుగుతుందని రవికుమార్ తెలిపారు. ఈ కార్యక్రమంలో సర్వో ఇండియన్ ఆయిల్ ఆఫీసర్లు విష్ణు, అమీర్, లోక్నాథ్, కుమ్మరి నరసింహలతో పాటు తదితరులు పాల్గొన్నారు.
నమస్తే అండి. ఆ, నా పేరు రవికుమార్ అండి. గణేష్ సర్వీసెస్ జీడిమెట్ల ఆపోజిట్ బస్ డిపో ప్రొపరైటర్ అండి. ఇక్కడ ఈ రోజు మేము ఏ ఒక సాటర్డే క్యాంపెయిన్ అని లూబ్రికెంట్స్ మీద డిస్కౌంట్స్ అవి ఇస్తున్నామండి. Free oil change plus free oil change, రెండోది ఒక లీటర్ మీద ఫిఫ్టీ రూపీస్ డిస్కౌంట్ కూడా ఇస్తున్నాము. ప్లస్ వేరే ఏంటంటే మన వాటర్ వెదర్ సర్వీసెస్ కూడా free water, free air air filling, nitrogen air filling కూడా రకరకాల సర్వీసెస్ ఇస్తున్నామండి మేము. ఇండియన్ ఆయిల్ పంప్స్ లో ఈ క్యాంపెయినింగ్ నడుస్తూ ఉంటుంది.
అంటే అన్ని పెట్రోల్ బంక్స్ నుండి ఎవ్రీ సాటర్డే నుంచి మేము వావ్ సాటర్డే అని ఒక క్యాంపెయిన్ చేస్తున్నాము. దాని ద్వారా ఏంటంటే, ఎవరైనా కస్టమర్ వచ్చి వాళ్ళ ఇంజిన్ ఆయిల్ చేంజ్ చేసుకుంటే, we are giving them with discounted price and free oil change కూడా మేము చేస్తున్నాం అనమాట.
మీరు ఎక్కడ?
Yeah, every Saturday all petrol bunks మనకి వచ్చి హైదరాబాద్, సికింద్రాబాద్ అండ్ ఏ
ఇండియన్.
<laughs>